Welcome to our our welcome to our lecture World Teacher News. ముందుగా మన వరల్డ్ టీచర్ న్యూస్ యూట్యూబ్ని ఆదరిస్తున్నటువంటి మన సబ్స్క్రైబర్స్కి, ప్రేక్షకులకి, వారి తల్లిదండ్రులకి అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. Mother of all, her house is all. చూస్తున్నారు కదా వీడియోలో, విశ్వజనని, విశ్వ గురువు అయినటువంటి జిల్లెళ్ళమూడి అమ్మ. అన్నదానం మహాదానం, విద్యాదానమతఃపరం, అన్నేన క్షణికా తృప్తి యావజ్జీవంతు విద్యయా అన్నాడు. అన్నదానం అంటే గొప్పదే, కానీ దానికంటే కూడా గొప్పదేది అంటే విద్యాదానం. అన్నదానం వల్ల క్షణికమైనటువంటి సంతృప్తి, విద్యాదానం వల్ల శాశ్వతమైనటువంటి సంతృప్తి అనేటువంటిది వస్తుంది. ఈ అమ్మ సాక్షాత్ రాజరాజేశ్వరి స్వరూపం, ప్రేమామృత స్వరూపిణి జిల్లెళ్ళమూడి అమ్మ. గడ్డా కూడా బిడ్డే, అందరూ నా బిడ్డలే, అందరూ కూడా మంచి వాళ్ళనే గౌరవిస్తే మరి దుష్టులని ఎవరిని గౌరవించాలి? దుష్టులు శిష్టులు అమ్మ దృష్టిలో పాపలే అవుతారు, పాపులు పతితలు అమ్మ దృష్టిలో పసి పాపలే అవుతారు. అటువంటి జిల్లెళ్ళమూడి అమ్మ ఆశ్రమంలో కొన్ని లక్షల మందికి భోజనాలు. మీరు తిరుపతి పోయినా, శ్రీశైలం పోయినా, ఎక్కడికి పోయినా కానీ ఒక టైం ఉంటుంది భోజనానికి. జిల్లెళ్ళమూడి అందులో ఏ టైంలో అర్ధరాత్రి అప్పుడు పోయినా కానీ అక్కడ భోజనం అనేటువంటిది ఉంటుంది. అలాగే అక్కడ చదువుకునేటువంటి పిల్లలకి ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టాల్సినటువంటి అవసరం అనేటువంటిది లేనే లేదు. చూడండి, ఈ జిల్లెళ్ళమూడికి అన్నం కోసమని ఎవరూ రారు. ఇక్కడ ఏదో జ్ఞానం అనేటువంటిది ఉంది, ఆ జ్ఞానాన్ని పొందటానికే వస్తారంటుంది జిల్లెళ్ళమూడి అమ్మ. ఆమె జిల్లెళ్ళమూడికే కాదు, విశ్వజనని అనడంలో సందేహమే లేదు. నా నేను అనుకుంటే ఎవరైనా కానీ నా దగ్గరికి వస్తారని కానీ మీరు అనుకుంటే రా రాలేరు నానా అంటుందన్నమాట ఈమె. కేవలం మనుషుల్ని కాను, పశువులను, వృక్షజాతిని, జంతుజాతిని మొత్తాన్ని కూడా ప్రేమించిన ప్రేమామృత స్వరూపిణి ఈ జిల్లెళ్ళమూడి అమ్మ అనటంలో సందేహమే లేదు. జిల్లెళ్ళమూడిలో ఆమె శరీరాన్ని వదిలేసిన తర్వాత అక్కడ విగ్రహాన్ని స్థాపించారు, అనసూయేశ్వరాలయాన్ని స్థాపించారు. ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి పదిహేడవ తారీఖున ధాన్యాభిషేకం జరుగుతుంది ఈ అమ్మవారికి. ఈ ధాన్యాభిషేకంలో ఎంతోమంది ఆమె భక్తులు అనడానికి పుత్రులు అనడానికి మంచిదన్నమాట. ఎందుకంటే ఆమె నేను దేవతను అని ఎప్పుడు చెప్పలే, ఆమెలో దైవశక్తులు ఉన్నాయి కానీ దేవతను అని ఎప్పుడూ చెప్పలే. నేను అమ్మను, మీరు నా బిడ్డలే అంటుందన్నమాట ఈమె. కాబట్టి ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఫిబ్రవరి పదిహేడవ తారీఖు జరిగేటువంటి ధాన్యాభిషేకంలో ఎంతోమంది ఒక బస్తా వడ్లు బియ్యం ఇస్తూ ఉంటారన్నమాట. అమ్మవారికి అభిషేకం చేస్తారు కొన్ని లక్షల బస్తాలతోటి, వడ్లు బియ్యంతో అన్నమాట. కాబట్టి మనం ఎట్లాగూ మన ఇంట్లో మన కుటుంబానికి అన్నం పెట్టేటువంటి అంతంత మాత్రం బంధువులకి మిత్రులకి, కానీ అటువంటిది మనం పదిహేను వందల రూపాయలు కానీ లేకపోతే ఒక బస్తా వడ్లు కానీ బియ్యం కానీ ఇచ్చినట్లయితే ఫిబ్రవరి పదిహేడు తారీఖున అమ్మవారికి ధాన్యాభిషేకం అనేటువంటి జరుగుతుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ మహోత్సవంలో అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనండి. పాల్గొనలేనటువంటి వాళ్ళు ఒక పదిహేను వందల రూపాయలు మనం పంపిస్తే వాళ్ళకి, వాళ్ళు మన గోత్రనామాలతోటి ధాన్యాభిషేకం చేస్తారు అమ్మవారికి. జిల్లెళ్ళమూడిలో జరిగేటువంటి ఉత్సవాలు చూడండి. జనవరి ఒకటి ఆంగ్ల సంవత్సరాది తిథుల ప్రకారంగా భోగి, మకర సంక్రాంతి జరుపుతారు. ఫిబ్రవరి పదిహేడు ధాన్యాభిషేకం, అదే తెలుగు సంవత్సరాది ఉగాది రోజు. అమ్మ జయంతి చైత్ర శుద్ధ ఏకాదశి. ఆమె కళ్యాణ మహోత్సవం మే ఐదు. అమ్మ అనంతోత్సవాలు జూన్ పన్నెండు. అన్నపూర్ణాలయం నా గుండె అన్నదామె. ఆ అన్నపూర్ణాలయం యొక్క వార్షికోత్సవం ఆగస్టు పదిహేనో తారీఖు. దేవీ శరన్నరాత్రులు విజయదశమి తిథుల ప్రకారంగా జరుపుతారు. ఆమె భర్త బన బ్రహ్మాండం నాగేశ్వరరావు గారి యొక్క జయంతి అక్టోబర్ పదిహేడు. దీపావళి తిథుల ప్రకారంగానే జరుపుతారు. హైమవతి దేవి యొక్క జయంతి హైమాలయం ఉంది అక్కడ, కార్తీక బహుళ షష్ఠి అనేటువంటిది. ఇది అక్కడ జరిగేటువంటి పండుగలు. గుహుణ్ణి పవిత్రుణ్ణి చేయడానికని శ్రీరాముడు ఆయన యొక్క పడవనెక్కాడు. నిజానికి ఆయన దాటలేడంటావా? దాటలేక కదనమాట. అలాగే లంకానగరాన్ని చేరి రావణాసురుని ఒక క్షణంలో చంపి సీతను తీసుకురాగలడు. కానీ వారధి నిర్మించి అటువంటి వానరులందరినీ కూడా పవిత్రులను చేయటానికే, ఆ మహాయజ్ఞంలో పాల్గొనడానికే శ్రీరామచంద్రమూర్తి వాళ్ళని భాగస్థులను చేయాల్సి వచ్చింది. అదే రకంగా జిల్లెళ్ళమూడి అమ్మవారు చూడండి, చూస్తున్నారు కదా వీడియోలో, ఎంతోమంది పిల్లలు, వాళ్ళందరికీ అక్కడ విద్యాబోధన, రూపాయి ఖర్చు అనేటువంటిది లేదనమాట. ఇది జిల్లెళ్ళమూడిలో ఉన్నటువంటి college, oriental Matrusri oriental college, medical centre, ఇటువంటివి ఎన్నో కూడా అక్కడ స్థాపించారు. ఉచితంగా అక్కడ ఎంతోమంది విద్యార్థులు చదువుకొని మంచి మంచి స్థాయిలలో ఉన్నారనమాట. కాబట్టి మనం ఎట్లాగూ అన్నదానాలు మహా ఇటువంటివి చేయలేము.
అక్కడ మనం ఒక పదిహేను వందల రూపాయల డబ్బులు కానీ, లేకపోతే ఒక బస్తా బియ్యం కానీ, లేకపోతే వడ్లు కానీ, ఏవైనా కందులు పెసలు ఏవైనా ధాన్యం అక్కడ మనం సమర్పించినట్లయితే మనం కొన్ని వందల మందికి అన్నదానం చేసినట్లు అవుతుంది. అంటే మన ద్వారా అమ్మ చేయిస్తూ ఉన్నదన్నమాట ఆమె. కాబట్టి తప్పనిసరిగా ఆ మహాయజ్ఞంలో పాల్గొనండి. అసలు ఎక్కడైనా కానీ చదువు అయిపోయిన తర్వాత ఇంకా కాలేజీకి వాళ్ళకి సంబంధం ఉండదు. అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఏమంటారంటే, మీరందరూ కూడా ఏ టైంలో అయినా కానీ ఇక్కడికి రాండి అంటారన్నమాట. అది చాలా గొప్పతనం. ఆ విధంగా ఎవరు అన్నారు. అక్కడ ఉండేటువంటి వాళ్ళని అన్నయ్యలు అక్కయ్యలే అంటారు అందరూ కూడా. చివరికి టీచర్లను కూడా, పిల్లలకి పాఠాలు చెప్పేటువంటి టీచర్లను కూడా అన్నయ్య అక్కయ్య అంటారనమాట. అటువంటి మాతృ ప్రేమను పంచినటువంటిది అమ్మ ఈమె జిల్లెళ్ళమూడి అమ్మ. ఈమె యొక్క మూల విరాట్, అమ్మవారి యొక్క మూల విరాట్ చూస్తున్నారు కదా. కాబట్టి మనం ఎట్లాగూ దాన ధర్మం అనేటువంటి దా అన్నదానం అనేటువంటిది చేయలేము. కొన్ని లక్షల మందికి చేయగలమా? చేయలేము. ఒక్క పదిహేను వందల రూపాయల డబ్బులు కానీ, లేకపోతే ఒక బస్తా బియ్యం కానీ, వడ్లు కానీ, కందులు పెసలు ఏవైనా కానీ మీరు పంపించే ఆ మహాయజ్ఞంలో పాల్గొన్నట్లు అవుతుందన్నమాట. కాబట్టి మన సబ్స్క్రైబర్సే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారి దగ్గరికి వెళ్ళి మీరేం చేయాల్సిన పనిలే. ఆమె ప్రసంగవశాన అంటే అమెరికా, రష్యా, లాటిన్, జపాన్ నుండి కూడా వస్తుంటారు అన్నమాట అక్కడికి. ఆమెతో ఏదో వాళ్ళ భాషలో మాట్లాడుతుంటారు. ఈమె తెలుగులోనే మాట్లాడుతుంటుంది. ఈమె ఐదో తరగతి వరకే చదువుకుంది, తెలుగులోనే మాట్లాడుతుంటారు. అయినా కానీ వాళ్ళ భాషలలో వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది అనమాట. అది చిత్ర విచిత్రమైనటువంటిది. ఎంతో దైవశక్తి ఉంటేనే ఆ విధంగా జరగడం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈమెలో దైవశక్తి అనేటువంటిది ఉంది. సాక్షాత్ రాజరాజేశ్వరి అమ్మవారే ఈ రూపంలో జన్మింది జిల్లెళ్ళమూడి అమ్మవారిగా. అయితే ఏ రోజు కూడా ఏ రోజు కూడా ఆమె నేను దేవతను అని చెప్పలేదన్నమాట. నేను అమ్మను, మీరు బిడ్డలు అంతే. ఎంతోమందికి ఆమెకు రాజరాజేశ్వరిగా, ముస్లిమ్స్ అల్లాగా, క్రిస్టియన్స్ క్రీస్తుగా చూసి ఆమెకి బంగారు వెండి ఆభరణాలు, కిరీటాలు, భుజగీతులు, సిలువలు చేయించారు. చూడండి, అంటే ఆమెను చూడగానే వాళ్ళ ఇష్టదైవాలు గుర్తొచ్చారనమాట. మీకు అలా కనిపిస్తున్నా నాన్న, నేనేం చేసేది అంటుంది ఆమె. ఇది మీకు అలా కనిపిస్తున్నా నేను, నేనేం చేసేది? కాబట్టి మీ అందరూ కూడా నేను దేవతను కాదు, మీ అందరూ కూడా నా బిడ్డలే, నేను అమ్మను, మీరు బిడ్డలు. వాళ్ళ అమ్మ రంగమ్మ గారికి ఆమె మాట ఇచ్చింది, అమ్మ నువ్వు నాకు అమ్మవైతే నేను విశ్వజనని అని చెప్పిందనమాట ఆమె మరణించేటప్పుడు. నేను పోతే నన్ను ఎవరు నిన్ను ఎవరు చూస్తారమ్మా అంటే నేను అందరికీ అమ్మనవుతాను అనేటువంటిది హామీ ఇచ్చినటువంటిది ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు ఫిబ్రవరి పదిహేడో తారీఖున తప్ప అంటే వీలున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి ఆ మహాయజ్ఞాన్ని చూసి రండి.
ప్రపంచంలోనే ఎక్కడా జరగలే. లక్ష మందికి భోజనాలు పెట్టడం ఒకే బంతిలో లక్ష మంది ఎక్కడా జరగలేదు, ఒక జిల్లెళ్ళమూడిలోనే జరిగింది. అది ఒక వండర్ ఆఫ్ వరల్డ్, ప్రపంచ వింత అనటంలో సందేహం అనేటువంటిది లేనే లేదు. కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా రేపు పదిహేడవ తారీఖు, ఫిబ్రవరి పదిహేడవ తారీఖున ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళి, ఆమె అందరమ్మ, ఒక జిల్లెళ్ళమూడికే కాదు, విశ్వజనని, జగజ్జనని, ఆమెను దర్శించి ఆ ధాన్యాభిషేక మహోత్సవాన్ని తిలకించండి. సాం సాధ్యమైనంత వరకు వెళ్ళటం అనేటువంటిది మంచిది. మనకి ఎన్నో పనులు ఉంటాయి కాబట్టి, అంటే ప్రైవేట్ ఉద్యోగాలు చేసేవాళ్ళు, గవర్నమెంట్ చేసేటువంటి వాళ్ళకి కొంతమందికి పాపం కుదరదు అనమాట. వాళ్ళు వాళ్ళు కనీసం ఒక పదిహేను వందల రూపాయలు వాళ్ళకి వాళ్ళ అకౌంట్ నేను పెడతాను, వీడియో తాపు వీడియోతో పాటు వాళ్ళ అకౌంట్ నెంబర్ కూడా ఇచ్చారనమాట, పెడతాను. అటు అందరూ కూడా నేను పంపించాను, అలాగే మీరు కూడా పంపించండి. పదిహేను వందల డబ్బులు కానీ, లేకపోతే ఒక వడ్ల బస్తా లేదా బియ్యం బస్తా కానీ తీసుకెళ్ళి అమ్మవారి సమర్పిస్తే మన గోత్రనామాలతోటి అక్కడ ధాన్యాభిషేకం అనేటువంటి జరుగుతుంది. Please subscribe our channel World Teacher News. మన ఛానల్లో దైవశక్తి కలిగినటువంటి మహాత్ములను గురించి, అవధూతల గురించి ఉంటుంది. ఈమె దైవశక్తి కలిగినటువంటి అవధూత. భగవంతుడు స్త్రీ వేషాన్ని ధరించాడు అన్నమాట. ఎందుకని? దుష్టులని, భ్రష్టులని, పాపులను, పతితులని తరింపజేయటానికి. అది తప్పనిసరిగా జిల్లెళ్ళమూడి వెళ్ళి అమ్మవారిని దర్శించి అక్కడ మీరు భోజనం చేసి, ఆమె జీవించి ఉన్నప్పుడు ఎందరితో ఎన్నో ప్రశ్నలు వేశారు, ఆమెను ఎన్నో సమాధానాలు ఇచ్చింది, ఆధ్యాత్మిక పరంగా, వ్యక్తిత్వ పరంగా కూడా. ఆమె చెప్పినటువంటి జీవిత మహోదశలో తరంగాలు అనేటువంటి పెద్ద పుస్తకం ఉందన్నమాట. అలాంటి పుస్తకాలు కూడా కొని ఇంటికొచ్చి మీరు ప్రతిరోజు కూడా ఒక పావు గంట చదువుకున్నట్లయితే మీరు తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు నశిస్తాయి. తర్వాత మెయిన్ మానసిక ప్రశాంతత అనేటువంటిది ఏర్పడుతుంది. Please subscribe our channel World Teacher News. నమస్తే.